Hello, welcome back to Singam's Kitchen. ఈరోజు వీడియోలో క్యాబేజీ పచ్చడిని ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. వేడివేడి అన్నంలో ఈ క్యాబేజీ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. క్యాబేజ్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఈ క్యాబేజీ పచ్చడి ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో నాలుగైదు రోజులు దాకా స్టోర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో ఈ వీడియోని చూసి ట్రై చేసి టేస్ట్ చేయండి. ట్రై చేశాక మీరే అంటారు చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది అని. అండ్ ఈ పచ్చడి కూడా చాలా ఈజీగా అండ్ క్విక్గా చేసుకోవచ్చు. సో ఈ క్యాబేజీ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి? ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. ఆ కడాయిలో ఆయిల్ వేసుకోండి. అందులోనే రెండు స్పూన్ల దాకా పల్లీలను వేసి దోరగా వేయించుకోండి. ఈ పల్లీలు కొంచెం వేగిన తరువాత ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు కూడా వేసి చిన్న మంట మీదే నిదానంగా వేయించండి. ఇవి వేగాక ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, అలాగే రెండు స్పూన్ల దాకా జీలకర్రను కూడా వేసి రెండు నిమిషాల పాటు వేయించండి. ఇవన్నీ వేగాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టండి. ఇప్పుడు మళ్ళీ కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలను వేసుకోండి. తరువాత పచ్చడి కారానికి తగినట్టుగా పది నుంచి పదిహేను దాకా పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మూడు టమాటాలని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మధ్య మధ్యలో కదుపుకుంటూ మూత పెట్టుకుంటూ మంటని లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. క్యాబేజీ మగ్గుతున్నప్పుడే ఇందులో అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోండి. ఇలా క్యాబేజీ ముక్కలు టమాటా ముక్కలు సాఫ్ట్గా మగ్గిపోయాక దించే ముందుగా ఇందులో ఒక పావు కప్పు దాకా కొత్తిమీర ఆకులని సన్నగా తరిగి వేసుకోండి. ఇందులోనే కొద్దిగా చింతపండు, నాలుగైదు పొట్టు తీసుకొని పెట్టిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఒక అర నిమిషం పాటు కొద్దిగా మగ్గించి స్టవ్ ఆఫ్ చేసి పక్కన దించుకోండి. ఫస్ట్ మనం వేయించి పెట్టుకున్న దినుసుల్ని పూర్తిగా చల్లారిపోయాక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత మగ్గించుకున్న క్యాబేజీ టమాటా ముక్కల్ని కూడా వేసేసి మరీ మెత్తగా కాకుండా బరకగా కాకుండా కొద్దిగా కోర్సుగా ఉండేటట్టుగా పచ్చడిని గ్రైండ్ చేసుకోండి. ఇదిగో ఇలా మేము చూపించే విధంగా పచ్చడిని గ్రైండ్ చేసుకున్న తరువాత ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోండి.
ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఫస్ట్ తాలింపు గింజలు వేసుకోండి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిరపకాయలు. ఈ తాలింపుని వేయించి దించే ముందు కరివేపాకుని వేసుకోండి. అలాగే ఈ పోపుని ఒకసారి కలిపేసుకొని పచ్చడిలోకి వేసుకోండి. మొత్తం బాగా కలిపేసుకుంటే మన టేస్టీ టేస్టీ క్యాబేజీ పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ క్యాబేజీ పచ్చడిని రైస్తో అయినా, చపాతీతో అయినా, దోశతో అయినా ఎలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ క్యాబేజీ పచ్చడిని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేశాక మీకు ఎలా కుదిరిందో మాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.